నరసరావుపేట వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. CIM Vijay Charan, SI P Vamsikrishna పాల్గొన్నారు. సందర్భంగా సిఐ మాట్లాడుతూ వినాయక చవితి సందర్భంగా
గణేశుని విగ్రహాల ఏర్పాట్లు నిర్వాహకులు తప్పనిసరిగా అనుమతులు తీసుకోవాలని, సింగిల్ విండో విధానం ద్వారా అన్ని డిపార్ట్మెంట్ల అనుమతులు సులభతరం చేయడం జరిగిందని, 7995095800 నెంబర్కు హాయ్ అని వాట్సాప్ చేసినట్లయితే చాలా సులభమైన కొన్ని వివరాలను తెలియజేసినట్లయితే అనుమతులు లభిస్తాయని, ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా అనుమతులు తీసుకోవాలని, విగ్రహాలు ఏర్పాటు చేసే ప్రదేశాలలో భద్రతా నియమాలను పాటించాలని, ప్రదర్శనల సమయంలో ట్రాఫిక్ నియమాలను ఖచ్చితంగా పాటించాలని, మైక్ సౌండ్ సిస్టమ్ రాత్రి 10 గంటల నుంచి ఉదయం 6 గంటల వరకు సౌండ్ సిస్టమ్ ఆపేయాలని, ప్రశాంతమైన వాతావరణంలో దైవభక్తితో పండుగ జరిగే విధంగా ప్రతి ఒక్కరూ సహకరించాలన్నారు.
మీరు విగ్రహాలు పెట్టదలుచుకున్నారో వాళ్ళు కనుక మీరు మీ ఇంట్లో ఉండి హాయ్ అని మెసేజ్ పెడితే మీకు ఒక లింక్ వస్తుంది. ఆ లింక్లో మీ వివరాలు అడుగుతారు. అదేవిధంగా ఒక 5 కమిటీ మెంబర్ల పేర్లు అడుగుతారు, దానికి సంబంధించి ఫోన్ నెంబర్లు అడుగుతారు. మీరందరూ ఆ డీటెయిల్స్ కనుక అప్లోడ్ చేసి మాకు కనుక పంపిస్తే మళ్ళీ దాన్ని వెరిఫై చేసి మీరు పెట్టుకునే ప్లేస్ అది వెరిఫై చేసిన తర్వాత మీకు దానికి సంబంధించిన అప్లికేషన్ ఫామ్ మా దగ్గరకు వచ్చిన తర్వాత పోలీసు అదేవిధంగా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వెరిఫై చేసి ఎంత ఫైన్ అయితే కడుతుంది, మీరు ఎన్ని రోజులకైతే అప్లై చేసుకుంటున్నారో అన్ని రోజులకు సంబంధించి ఆ లౌడ్ స్పీకర్లకు సంబంధించిన పర్మిషను ఇవన్నీ వెరిఫై చేసి మీకు ఎంత అయితే ఫైన్ మీరు ఎంత అయితే మీరు చలానా కట్టాలో దానికి సంబంధించిన చలానాకు సంబంధించిన వివరాలు మేము మీకు మెసేజ్ ద్వారా తెలియజేస్తాం. ఆ మెసేజ్ ఆ యూనిక్ నెంబర్ ఉంటుంది ఒకటి, ఆ యూనిక్ నెంబర్ తీసుకుని వెళ్ళి మీ ఛానల్లో మీరు వెళ్ళి ఆ ఫైన్ కట్టేస్తే అక్కడే మేము వెరిఫై చేసింది మళ్ళీ మా పోలీస్ పోర్టల్కి వస్తుంది. అది పోలీస్ పోర్టల్కి వచ్చిన దాన్ని మళ్ళీ మేము వెరిఫై చేసి ఓకే చేసిన తర్వాత మీరు అక్కడే ప్రింట్ తీసుకోవచ్చు. ఇంత సులభతరంగా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని నెగ్లెక్ట్ చేయకుండా ప్రతి ఒక్కరూ మీరు పర్మిషన్ తీసుకోవాలని చెప్పేసి పోలీస్ తరఫున కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరు పర్మిషన్ తీసుకుంటే ఎవరి ప్రోగ్రామ్స్ ఏ రోజు ఉన్నాయి, దానికి పర్మిషన్ ఆ రోజు మేము కల్పించడానికి వీలు ఉంటుందా లేదా. కొన్ని సెన్సిటివ్ ప్రోగ్రామ్స్ ఉంటాయి, కొన్ని పొలిటికల్గా కొన్ని పెట్టుకునే వాళ్ళు ఉంటారు. ఒకే పార్టీకి సంబంధించిన వాళ్ళు రెండు ఎదురెదురైనప్పుడు సమస్యలు వస్తూ ఉంటాయి, గతంలో కూడా మీరు చూస్తున్నారు. అందువల్ల ఆ సమస్యలు మేము తగ్గించుకోవాలంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అందరూ పర్మిషన్ పెట్టుకుంటే దాని పరిస్థితులకు తగ్గట్టుగా నేను సీనియర్ ఆఫీసర్లతో చర్చించి పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది మీకు డిఎస్పీ గారి నోటీసులో పెట్టి. అదేవిధంగా ఎవరైతే ఈ ఊరేగింపు చేస్తున్నారో వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా బాణసంచ కాల్చడానికి వీల్లేదు ఒకటి. రెండోది లౌడ్ స్పీకర్లు, ముఖ్యంగా చిన్నపిల్లలు ఉంటారు చుట్టుపక్కల, అదేవిధంగా పెద్దవాళ్ళు ఉంటారు. మీరు చేసే ధ్వని వల్ల లేదంటే మీరు పెట్టే డీజేల వల్ల ఆ కారణం మీ మీద కనుక రాస్తే ఎవరైతే లౌడ్ స్పీకర్లు పెట్టి విపరీతమైన ధ్వని కారణాలు గురవుతారో వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది. దయచేసి పండగ ప్రశాంతమైన వాతావరణంలో చేసుకోవడానికి పోలీసులందరూ సహకరించడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మీరందరూ ప్రశాంతంగా ఆనందంగా పండగ చేసుకోవాలని మేము కోరుకుంటున్నాం. మీరందరూ పరిమితులకు తగ్గట్టుగా లౌడ్ స్పీకర్లు తగ్గించుకొని పెట్టుకోవాలి. అదేవిధంగా 10 దాటిన తర్వాత నైటు 10 దాటిన తర్వాత మార్నింగ్ 6 లోపు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎటువంటి విగ్రహాలకి ఎటువంటి మైకులు కానీ విగ్రహాల దగ్గర లౌడ్ స్పీకర్లు కానీ పెట్టడానికి వీల్లేదు. మీరు ఏదన్నా భజన కార్యక్రమాలు కానీ ఉన్నట్టే ఉదయం 6 తర్వాత మాత్రమే మీరు స్టార్ట్ చేసుకోవాలి. నైట్ 10 కల్లా ఎట్టి పరిస్థితుల్లో క్లోజ్ చేయాలి ఎటువంటి కార్యక్రమాలు ఉన్నా. అదేవిధంగా మీ దగ్గర ఏదైనా కల్చరల్ యాక్టివిటీస్ కానీ ఏదైనా ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ముందుగా పోలీసుకి తెలియజేస్తే తగిన బందోబస్తు ఏర్పాటు చేసుకుంటాం. మీరు అలా కాకుండా సడన్గా పెట్టుకుంటే మళ్ళీ దాన్ని మేము ఆటంకపరిచి మళ్ళీ ఉండకూడదు. కాబట్టి అటువంటి ఆటంకాలు మీకు కనుక రాకుండా మేము ఆపామని మళ్ళీ ఆపిన తర్వాత మీరు డిసప్పాయింట్ అవ్వండి, ఇవన్నీ ఉండకూడదు. కాబట్టి మీరు అందరూ ముందుగా పర్మిషన్ పెట్టుకోండి, మాకు తెలియజేయండి. పోలీసులు ఎప్పుడు మీకు వెన్నంటుండి మీ ప్రోగ్రామ్ సక్సెస్ చేయడానికే మేము అంటే ప్రశాంతంగా చేసుకోవడానికి మేము ఆర్ఎన్ఎస్లో కృషి చేస్తాం. కాబట్టి ప్రతి ఒక్కరు పర్మిషన్ పెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా పండగ అంటే ఆనందంగా దేవుడితో దగ్గర చేసుకునే కార్యక్రమం. దీన్ని తాగి అబాస్ వాళ్ళు ఎవరు కూడా దయచేసి చేయరు. తాగి ఎవరైతే పండగ చేసుకుంటారో ఒక బ్యాచ్ పండగ చేసుకున్న వాళ్ళు వీళ్ళు బాగానే ఉంటారు. బయట నుంచి ఎవరైనా ఒక నలుగురు ఐదుగురు తాగొచ్చి అక్కడ గొడవ చేస్తే పలానా విగ్రహం దగ్గర గొడవ జరిగిందని చెప్పి ఆ విగ్రహానికి సంబంధించిన పెద్దల మీద యాక్షన్ తీసుకుంటూ ఉంటారు, ఆ కమిటీ మెంబర్ల మీద యాక్షన్ తీసుకుంటూ ఉంటారు. అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే ముందుగా మా దృష్టికి కనుక తీసుకొస్తే మేము పోలీసు వాళ్ళని పిలిపించి మీ విగ్రహాల దగ్గర ఎవరైనా గతంలో గొడవలు చేసిన వాళ్ళు కానీ గొడవలు చేస్తారని అనుమానం ఉన్న వాళ్ళు కానీ మా దృష్టికి కనుక తీసుకొస్తే వాళ్ళని మేము బైండ్ ఓవర్ చేస్తాము. బైండ్ ఓవర్ చేసి మళ్ళీ అక్కడ గొడవలు జరగకుండా చూసుకుంటాం. పోలీస్ నిఘా అనేది వాళ్ళ మీద ఉంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళు ఎటువంటి గొడవలు